హలో అండి, ఈ నెలలో తిరుమల నెల అంటే 5 శనివారాలు దేవునికి మొక్కుంటాం venkateswara Swamiకి కదా. ఈరోజు అలాగే ఏకాదశి కూడా కలిసి వచ్చిందండి. కాబట్టి ఈ విధంగా చూడండి, venkateswara Swamiని పెట్టుకొని వెండి venkateswara Swamiకి పూలు అన్నీ అలంకరించి పక్కన దీపస్తంభాలు పెట్టి నేతితో దీపాలంకరణ చేశాము. అలాగే ఫస్ట్ క్లిప్లో పిండి దీపాలతో దీపారాధన చేశామండి. పుష్పాలంకరణ, దీపారాధన ఈ విధంగా చేశాము. ప్రసాదాలు చేసి పెట్టాము. తులసిమాల, పూలు, లైట్లు డెకరేషన్ అంతా చేసామన్నమాట. డెకరేషన్ కూడా చూడండి, నామలాగా పెట్టాము. ఈ విధంగా రాగి చెంబులో ఫ్లవర్స్ వేసి వాటర్ పెట్టాను. venkateswara Swami దగ్గర ఆకు, వక్క, పండ్లు, డబ్బులు కొంచెం పెట్టి పెడతాం మామూలుగా, అలాగా పెట్టాము. ఈ విధంగా పిల్లలు డెకరేషన్ చేశారు. మా పిల్లలు, నేను వాళ్ళు అంతా డెకరేషన్ చేసుకుంటా ఉంటే నేను ప్రసాదాలు చేశానండి. ప్రసాదాలు చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు పూజ చేసుకొని అన్నీ చేశారు. ఈ విధంగా ఇదిగోండి హారతిస్తాంది చూడండి. ఈ విధంగా తలిగిలు వేస్తాము, 5 తలిగులు అట్లా వేస్తాము. మామూలుగా అయితే పెద్దలకు బట్టలు కూడా పెడతారండి ఈరోజే కొన్ని చోట్ల. తర్వాత బట్టలు పెట్టి చెరుకు కర్రలు, రాగి కర్రలు అవంతా కూడా పెడతారు. కవ్వము అవన్నీ కూడా పెట్టి చేసేవాళ్ళు ముందు కాలాల్లో అంతే. ఇప్పుడు కొత్తగా పిల్లలకు తెలియదు కదా, కాబట్టి ఈ విధంగా చేసుకుంటారు. పిండి తలిగలు ముఖ్యంగా పెట్టాలి. పిండి దీపాలకు కూడా ఎంత బాగా నాములు పెట్టి నెయ్యి వేసి పిండిది అంటించింది మా మానవరాలు, చాలా బాగా చేసింది. చూడండి పిండి దీపాలు ఎంత బాగా చేసిందో మా పాప, మా మనవరాలు డెకరేషన్. ఈ విధంగా పూజ చేసుకుంటాం. ఇంట్లో చేసేసి తర్వాత బయట తలిగెత్తుకోపోయి పెట్టి బయట కూడా ఒక టెంకాయ కొట్టి దండం పెట్టుకొని గోవిందులు చెప్పేసి వస్తారు.